ఈ పదిహేనవ కీర్తన దావీదు గారు రాస్తా ఉన్నాడు. ఆయన మాట్లాడుతున్నటువంటి సందర్భాల్లో, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు, నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు అని ప్రశ్నతో ఆయన ప్రారంభించి ఆ ప్రశ్నకు సరైనటువంటి సమాధానాన్ని కూడా ఆయనే పరిశుద్ధాత్మ సహాయంతో రాస్తూ ఉన్నాడు. అలా ఎవరు ఉండగలరు అని అంటే ఆ రెండవ చరణములు కూడా యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడు అని మాట్లాడుతున్నాడు. యథార్థత కలిగి ఉండాలి అన్నాడు. యథార్థమైన మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. నీతిని అనుసరించాలన్నాడు. హృదయపూర్వకముగా నిజము పలకాలి అంటే సత్యములో ఉండాలనేది అని అర్థం. అసలు దేవుడు ఎలాంటోడు అంటే ఆయన యథార్థవంతుడు. యథార్థవంతుల దగ్గర యథార్థత లేనిటువంటి వారు ఉండగలుగుతారా అంటే ఉండలేరు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండలేరు. అలాగే నీతిని అనుసరించేటువంటి అంటే ఆయన ఎవరు అంటే నీతిమంతుడు. ఆయన నీతిమంతుని దగ్గర అనీతిమంతులు ఉండగలరా? ఉండలేరు. హృదయపూర్వకంగా నిజం పలుకువాడు అంటే ఆయన మాట సత్యము, ఆయనే సత్యవంతుడు. కనుక అసత్యవాదులు దేవుని దగ్గర ఉండగలరా అంటే ఉండలేరు. ఈ రోజున దేవుని దగ్గరకు రావడానికి కాస్త ఇబ్బంది పడేటువంటి సంగతులు ఏంటి అంటే, ఈ దేవుడు సత్యాన్ని కోరుకుంటాడు, ఈ దేవుడు నీతిని కోరుకుంటాడు, ఈ దేవుడు యథార్థతను కోరుకుంటాడు. కనుక ఇలాంటి క్వాలిటీస్తో మనం ఆయన దగ్గర ఉండాలంటే మన వల్ల కాదు. మనం అక్కడే ఉంటే ఇవన్నీ మనం చేయాలంటారు, కనుక ఇవి చేయాలంటే మన వల్ల కాదు అన్న ఉద్దేశంతోనే చాలా మంది ప్రభువుకి దూరంగా ఉంటున్నారు. అదొక కారణం. కానీ ఈ క్వాలిటీస్ ఉన్నటువంటి అవకాశాలు కావాలి, నేను అలా ఉండాలని ఎవరైతే ఆశపడతారో వాళ్ళు తప్పనిసరిగా దేవుని యొక్క ఆ మందిరములో ఆ పరిశుద్ధ పర్వతం మీద నివాసం ఉండగలరు. ఉన్నటువంటి వీరు నిజము పలికేవారు, సత్యం పలికేవారు, యథార్థత కలిగేవారు, నీతిని అనుసరించేవారు, హృదయపూర్వకంగా సత్య సంబంధులుగా ఉండేటువంటి వారు ఎలాంటి లక్షణాలు వాళ్ళు కలిగి ఉంటారో, వాళ్ళు ఏం చేస్తారో అనే విషయాలు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. వారు ఎలా ఉంటారో చెప్పాడు, వారు ఎలాంటి లక్షణాలు ఉంటారో కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. రెండు అందులో మొదటి మాట మనం విందాం ఒకసారి. అక్కడ ఆ మూడవ చరణములో అట్టివాడు నాలుకతో కొండెములాడడు అన్నాడు. నాలుకతో కొండెములాడరు అన్నాడు. కొండెములాడడం అంటే చాడీలు చెప్పడం, రకరకాల మాటలు మాట్లాడడం, ఇవన్నీ కూడా నిజముగా దేవుణ్ణి ఆరాధించేవారు చెయ్యరు. చూడండి ఒకసారి లేవీయకాండము పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచన భాగాన్ని చూడండి. లేవీయకాండము పంతొమ్మిదవ అధ్యాయము పదహారు వచన భాగాన్ని చూడండి.
మీ ప్రజలలో మీ ప్రజలలో కొండెములాడు ఇంటింటికి తిరగకూడదు తిరగకూడదు.
నీ ప్రజలలో కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు. చాలు, కొండెములాడుచు ఇంటింటికి తిరగకూడదు ఎవరైనా కూడా అని అన్నాడు. అంటే ఆయనను ఆరాధించేవారు, నిజాన్ని పలికేవారు, యథార్థత కలిగిన వారు, ఆయనలో ఉండాలన్న ఆశ కలిగిన వారు ఎప్పుడూ కూడా కొండెములాడరు అన్నాడు.
కొండెములు ఆడుతున్నారంటే వాళ్ళు ఆరాధికులుగా ఉండగలుగుతారా? ఆయన సన్నిధిలో ఉండగలుగుతారంటే ఉండలేరు. అప్పుడప్పుడు దేవుని యొక్క మాట వినబడుతున్నప్పుడు, ఆ మాట మనతో మాట్లాడుతున్నప్పుడు కొందరి ముఖాలు ఆనందంతో వెలిగిపోతా ఉంటాయి, కొన్ని ముఖాలు మాత్రం మాడి మసైపోతా ఉంటాయి. కారణం ఏంటంటే ఆ మాట ఏ మాట అయితే ఏ హృదయంలో పడిందో వారికి అటువంటి ఆ లోపం ఉంటే ఆ మాట ఏం చేస్తుంది? ఆ లోపల కాస్త ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి వెంటనే కాస్త ముఖం మారుతుంది. అలా కాకుండా అదే లోపాన్ని అలాగే ఉంచుకుని మరలా దాన్ని కోపంగా మార్చుకుంటే అప్పుడు నువ్వు ఆరాధనలో నుంచి తొలగిపోయే ప్రమాదాలు ఉన్నాయి. అది ప్రమాదం కదా. కానీ ఎప్పుడూ కూడా ఒక మంచి ఆరాధికులు ఎప్పుడు కూడా కొండెములు ఆడాళ్ళు ఇంటింటికి తిరుగుతూ కొండాలు చెప్పరంట వాళ్ళు. ఆ తర్వాత అందులో రెండో మాట కూడా ఉంది చూడండి అక్కడ, తన చెలికానికి కీడు చేయడు. ఏం చేస్తాడు? ఆ పదిహేనో కీర్తనలోనే మూడవ చరణంలోనే తన చెలికానికి కీడు చేయడు. రెండో విషయాన్ని చెప్తున్నాను అక్కడ. చెలికాడంటే తన తోడబుట్టినవాడు కావచ్చు, తన సాటి సహోదరుడు కావచ్చు, వాడు ఎప్పుడు కూడా కీడు చేయడు. ఎలాంటి పరిస్థితిలో కూడా కీడు చేయడు. అది తనకి ఇబ్బంది కలిగించే పరిస్థితులు వచ్చినా కూడా ఎదుటి వారికి కీడు చేయడానికి ఇష్టపడ్డు. ఒక మంచి ఆరాధికులు చేసేటువంటి పని అది. మనం చూడండి, ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఆది కాండం తీయండి ఒకసారి. ఆది కాండము ఆది కాండము యాభయో అధ్యాయము పంతొమ్మిదో వచ్చిన భాగాన్ని చూడండి. ఆది కాండము యాభై అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది. మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా, వాళ్ళ వాళ్ళు ఉన్నటువంటి అన్నదమ్ములందరికీ కూడా యోసేపును చూసి భయం వేసింది. ఎందుకంటే ఐగుప్తు దేశంలో యోసేపు ఆ ఒక మంచి ప్రధానమంత్రి పోస్ట్ లో మంచి హై పొజిషన్ లో ఉన్నాడు కాబట్టి ఎక్కడ వాళ్ళు చంపుతారో అని భయం వేసింది. ఎందుకు అలా భయం వేసిందంటే యోసేపు పట్ల అతని అన్న అన్నలందరూ ఏం చేశారు? భయంకరమైన కీడే కదా చేశారు వాళ్ళు. మేలు చేశారా? భయంకరమైన కీడు చేశారు. చాలా హింసలు పెట్టారు. గోతులో పడేశారు, అమ్మేశారు, ఆ అంగీని చింపేశారు, దాన్ని రక్తంలో ముంచేశారు. వాళ్ళ నాన్నగట్టుకెళ్ళి మీ మీ అబ్బాయి ఎక్కడో చచ్చిపోయి ఉంటాడు, ఇదిగో చూడు ఏ సింహం తినేసింది అని చెప్పి అది తీసుకొచ్చి అంగీ చూపించారు. చాలా కక్షపూరితంగా వ్యవహరించారు. కాబట్టి ఆ రోజున తిరిగి అనుకోని రీతిగా తన తమ్ముడైనటువంటి యోసేపును కలవడం వల్ల ఆ రోజున చూసి అమ్మో రే మనం చేసిన పనులన్నీ గుర్తొస్తున్నాయి. అవన్నీ జ్ఞాపకం వచ్చేటప్పటికి ఇప్పుడేమో నాన్న ఉన్నప్పుడు నాన్న మాటినా మనతో పాటు ఉండేవాడు, ఇప్పుడు నాన్న వెళ్ళిపోయాడు కాబట్టి ఇప్పుడు మన మీద కక్ష పట్టి మన తమ్ముడు మనల్ని చంపుతాడేమో అని వెంటనే కూడా వాళ్ళందరూ అంటున్నారు కదా, మేము మీకు దాసులం బాబు అని చెప్తూ పంతొమ్మిదో వచనంలో అప్పుడు యోసేపు మాట్లాడుతున్నాడు చూడండి. భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా, మీరు నాకు కీడి చేయని ఉద్దేశించిరి గాని నేటి దినమున జరుగుతున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించాను. మీరు యాక్చువల్ గా కూడా మీరు ఆలోచించండి, అక్కడ యోసేపుకు చేసినటువంటి అన్యాయాన్ని గనక ఒకవేళ యోసేపు జ్ఞాపకం చేసుకుంటే యోసేపు ఎంత కీడైనా చేయాలి కదా అన్నలకి.
చేయాలా వద్దా చెప్పండి? ఎంత కీడైనా చేయాలి. ఎందుకు అని అంటే అతని పట్ల అంత క్రూరంగా వ్యవహరించారు, అంత భయంకరంగా వ్యవహరించారు, చాలా ఇబ్బందికరంగా ప్రవర్తించారు. కాబట్టి అదంతా నిజంగా మనసులో పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా అతన్ని ఏం చేయాలి అంటే వాళ్ళందరినీ తీసుకెళ్లి చెరసలో పెట్టి ఇరగదీసేయాలి పట్టుకుని కదా, కొరడాలతో కొట్టించాలో గుర్రాలతో తొక్కించాలో, అసలు ఎంత కక్ష తీర్చుకోవాలో అంత కక్ష తీర్చుకునే అవకాశం యోసేపుకు వచ్చింది. కానీ యోసేపు ఒక మంచి ఆరాధికుడు, ప్రేమ కలిగినోడు. అందుకే అన్నలు కీడు చేసినా అంటున్నాడు, అన్నలారా మీరు భయపడకండి, మీరు నాకు కీడే చేశారు నాకు తెలుసు, కానీ దేవుడు ఇది అంత మేలుకు చేశాడు, మీకు మేలు జరగాలని నన్ను ముందుగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు, కాబట్టి మీరు ఇబ్బంది పడకండి అని అంటున్నాడు. ఎంత బాగుంది చూడండి. మరి మనం అలాంటి కీడులోనికి మనం వెళ్ళకూడదు. ఎదుటి వాళ్ళు మనకి కీడే చేయొచ్చు, కాబట్టి నువ్వు ఎలా చేసావో నేను కూడా నీకు అలాగే చేస్తానంటే నువ్వు దేవుణ్ణి ఆరాధించేవారు కాలేవు. వాది ఆరాధికులు అలా చేస్తారు అంతే కదండి. దానికి దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు చెయ్యరు కదా మాట. మరొక మాట జ్ఞాపకం చేస్తాను చూడండి, హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగు వచ్చిన భాగాన్ని కూడా చూడండి ఒకసారి. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగు వచ్చిన భాగాన్ని కూడా చూడండి. అక్కడ ఏమంటున్నాడు అంటే వయసు వచ్చిన వారు అంటున్నాడు. ఇక్కడ వయసు వచ్చిన వారు అనగానే మరలా భౌతికంగా చిన్న బిడ్డలు కానీ పెద్దవాళ్ళు ఎదుగుతున్నారు అది కాదు. ఇక్కడ వయసు వచ్చిన వారంటే ఆత్మీయ స్థితిలో ఎదిగిన వారని చెబుతున్నాడు. ఆత్మీయ స్థితిలో ఎదుగుదల కలిగిన వారు, బాప్తిసం పొంది రోజు రోజుకి రోజు రోజుకి సంవత్సరాలు గడుస్తూ ఉంటే వాళ్ళు ఎదిగినటువంటి వారు. ఎదిగినటువంటి వారు ఎట్లా ఉండాలి అంటే వాళ్ళు మేలు కీడులను వివేచించేవారుగా ఉండాలంటాడు. అంటే ఏది మేలో ఏది కీడో వివేచించి కీడు చేయకుండా మేలు చేయాలి. వయసు వచ్చిన వారంటే ఎదిగిన వారు. రక్షింపబడి ఎన్ని సంవత్సరాలు గడిచిందో అన్ని సంవత్సరాల్లో కూడా అంతకంతకంతకి ఎదిగిన వారు ఎదుటి వారికి కీడు చేయరు, మేలే చేస్తారు. వాక్యములో అనుభవాన్ని సంపాదించిన వారు, దేవుని సన్నిధానంలో ఎదుగుదలలో అనుభవం కలిగినటువంటి వారు ఎదుటి వారికి మేలు చేస్తారు కానీ కీడు చేయరు. అది ఎదుటి వారికి కీడు చేసే సంగతులు వస్తున్నాయి అని అంటే నువ్వు ఎందులో ఉన్నట్టు? ఒక మంచి ఆరాధికులు ఎప్పుడు కూడా ఎదుటి వారికి ఏం చేయరు? కీడు చేయరు. కీడు చేస్తాను, నువ్వు ఎలా చేసావో నేను నీకు కూడా అలాగే చేస్తాను, నువ్వేం నువ్వేమన్నావో నేను కూడా నిన్ను అలాగే అంటాను అని ఒకవేళ నువ్వు రివర్స్లో మాట్లాడితే నువ్వు మంచి ఆరాధికురాలివి, ఆరాధికుడిగా కాలేవు. నువ్వు చేసేది దెయ్యాల ఆరాధన, అది దేవుని ఆరాధన కాదు. ఎలా తెలిసింది అంటే నీ క్రియలను బట్టి నువ్వు ఏ ఆరాధన చేస్తున్నావో అక్కడ గ్రహింపులోకి వస్తుంది. యేసుక్రీస్తు ప్రభువులో సుగుణాలన్నీ ఉన్నాయి. మరి ఆయన సుగుణాలన్నీ ఎందుకు అన్ని సుగుణాలను ఆయన ప్రదర్శించాడు అంటే కారణం ఏంటంటే ఆయనలో పెట్టుకోవడానికి కాదు, ఆ సుగుణాలన్నీ మనలోనికి రావడానికి కదా, కావాలని కదా ఆయన ఉద్దేశమైన ఆలోచన. రండి మరలా పదిహేనవ కీర్తనలోకి రండి. మళ్ళీ మూడో చరణం మనం చదువుకున్నాము. ఇప్పుడు మరలా అందులోని మరొక మాట, తన పొరుగు వానికి నింద మోపడు అన్నాడు. ఒక మంచి ఆరాధికులు ఎప్పుడు కూడా ఎదుటి వారి మీద నిందలు మోపరు. వాళ్ళు ఎలాంటి నింద మోపడానికి, ఎలాంటి నింద మోయడానికి వాళ్ళు ఇష్టపడతారో తెలుసా? చూడండి ఒకసారి హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచ్చిన భాగాన్ని చూడండి.
హెబ్రీ పత్రిక పదకొండు ఇరవై నాలుగు, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని అంటాడు.
విశ్వాసమును బట్టి ఐగుప్తు జనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని
ఏ విషయంలో నింద మోపదకి ఇష్టపడ్డాడు అతను? నేను ఎలా బతికినా పర్లేదు, ఎలా ఉన్నా పర్లేదు, క్రీస్తు కొరకు ఒకవేళ నా మీద నింద వస్తే ఆ నిందను కూడా నేను భరిస్తాను, అయినా పర్వాలేదు, నాకు ప్రభు సహాయం చేస్తాడు అంటాడు. ప్రభువును బట్టి ఒకవేళ నిజంగా నీ మీద నిందొస్తే నువ్వు భరించడానికి ఇష్టపడాలి, కానీ ఎదుటి వారి మీద నిందలు మోపకూడదు. మంచి ఆరాధనకులు ఎదుటి వారి మీద ఎప్పుడు నింద మోపరు. కొన్ని కొన్నిసార్లు ఎట్లా ఉంటదంటే, మనము ఏ నేరం చేయం, ఏ తప్పు చేయము, కానీ మన మీద కావాలని కొన్ని రుద్దుతూ ఉంటారు. బలవంతంగా మన మీద కొన్ని నేరాలు ఘోరాలే ఆరోపించేస్తూ ఉంటారు. అప్పుడు నిజంగానే మనసు ఏమవుతుందంటే చాలా గాయమైపోద్ది. నేను అనలేదు కదా, నేను ఇలా చేయలేదు కదా, నన్ను ఎందుకు ఇంత మాట అన్నారని చాలా వేదన అనుభవిస్తూ ఉంటది. అది క్రీస్తు కొరకు వచ్చినటువంటి నింద అయితే నువ్వు సంతోషంగా దాన్ని స్వీకరించు. అది క్రీస్తు కొరకు నీ మీద నింద మోపబడింది కాబట్టి ఆనందపడు. మోషే గారే అంటున్నాడు, నా మీద ఒక నింద వస్తే అది క్రీస్తు విషయమైన నింద అయితే దాన్ని ఎలా ఎంచుకుంటాను నేను? గొప్ప భాగ్యమని ఎంచుకుంటానంటున్నాడు. చూడండి మోషే ఎంత మంచి ఆరాధికుడు. నిందపడితే నేను మంచి ఆరాధికుని కాబట్టి అది నాకు గొప్ప భాగ్యము అంటున్నాడు. కనుక లేని మాట మన మీద మోపినప్పుడు మనకి బాధ అనిపిస్తుంది, కానీ దాన్ని భరించుకోగలిగితే గొప్ప భాగ్యంగా దాన్ని దేవుడు ఎంచుతానంటున్నాడు. మరి అక్కడ అతిథిగా ఉండాలి, ఆయన సన్నిధిలో నివాసం ఉండాలి. అలాంటి అవకాశాలు సంపాదించుకోవాలంటే ఉత్తినే వస్తుందా? ఉత్తినే వస్తుందంటారా? కాబట్టి దాన్ని సంపాదించుకోవాలంటే ఖచ్చితంగా ఓర్చుకోవాలి. నిజమే, దేవుని నమ్ముకున్న బిడ్డల మీద కూడా చాలా వరకు అనేకమైనటువంటి నిందలు మోపడానికి లోకం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటది, ఎప్పుడూ సిద్ధంగా ఉంటది. ఓర్చుకోవడానికి అవకాశం చేసుకోవాలి. ఎందుకంటే మనము దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, దేవునికి మంచి ఆరాధికులం కాబట్టి మనం ఓర్చుకోవాలి, మనం ఓర్చుకోవాలి. మరొక మాట కూడా ఉంటుంది అక్కడ పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగు వచ్చిన భాగాన్ని కూడా చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగు వచ్చిన భాగం.
నామము నిమిత్తం క్రీస్తు నామము నిమిత్తం మీరు నిందపాలైన యెడల
ఆ క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలైన ఎడల మహిమా స్వరూపైన ఆత్మ, అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనక మీరు ధన్యులు.
మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా
దేని కొరకంటే క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలయ్యారు అని. ఆ రోజున అపొస్తలుల మీద వాళ్ళు నిందలు మోపారు కదా, యేసుక్రీస్తు ప్రభువారి మీద కూడా నిందలు మోపారు కదా. వాళ్ళు ఏమైనా తిరగబడ్డారా? మేము ఎలా చేయలేదు అలా చేయలేదు ఏమైనా చెప్పడానికి చెప్పుకోవడానికి సిద్ధపడ్డారా? అసలు చెప్పుకునే అవకాశం వాళ్ళు ఇచ్చారా? కొన్నిసార్లు మనం మాట్లాడినా కూడా మనకు అవకాశం ఇవ్వరు. మనం ఎన్ని చెప్పు, నువ్వు చేసింది తప్పే అంటారు. మనకి ఏ నేరం చేయకపోయినా, ఏ పరిస్థితులు మనకు లేకపోయినా మన మీదే ఆ నేరాన్ని మోపుతారు. ఏం చేస్తాం? స్తోత్రం అనుకుంటూ భరించాలి. కొన్నిసార్లు మౌనం అయిపోవడం కూడా చాలా మంచిది.
కొన్నిసార్లు మౌనం అయిపోవడం కూడా మంచిది. ఎందుకంటే ఇవాళ కాకపోయినా రేపైనా తప్పనిసరిగా ఏం జరుగుతుందంటే ఏదో ఒక రోజున నిజం తప్పనిసరిగా బయటకు వస్తుంది. ఈ రోజున కష్టంగా ఉండొచ్చు, కానీ నిజం ఏదో ఒక రోజు బయటకు వస్తుంది. ఆ రోజున తప్పనిసరిగా దాన్ని తెలుసుకోగలుగుతారు. కనుక క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని మోషే గారు అన్నారు. క్రీస్తు నామము నిమిత్తము నేను నింద పడినా పర్లేదు, నింద పాలైనా పర్లేదు, దేవుని ఆత్మ విషయంలో నేను ధన్యుడనవుతానని పేతురు గారు కూడా అంటున్నాడు. కనుక మంచి ఆరాధికులు, దేవుణ్ణి ఘనపరచాలనుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా ఎదుటి వారి మీద, పొరుగు వారి మీద నింద మోపరు. ఎట్టి పరిస్థితుల్లో నింద మోపరు, సహించుకోవడానికి ఇష్టపడతారు. రైట్. అందులో మరొక మాట జ్ఞాపకం చేస్తాను చూడండి. పదిహేను అధ్యాయం పదిహేనో కీర్తన నాలుగవ చరణం, పదిహేనవ కీర్తన నాలుగవ చరణం. అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. ఎప్పుడు కూడా ఆ నీచుడు అంటే దైవ సంబంధమైన లక్షణాలు లేనటువంటి వాడు. అలాంటి వాడిని చూసినప్పుడు ఎప్పుడు కూడా అసహ్యించుకుంటాడు. అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానిస్తాడు, దేవుని యందు భయభక్తులు గల వారిని చూసి ఆనందపడతాడు. అంతేకాదు, అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. అది నాలుగో మాట. నష్టము కలిగినా కూడా మాట తప్పడంటే. కొంతమంది అబద్ధం చెప్పినా ఎంత బాగా చెప్తారంటే అసలు వాళ్ళు చెప్పే అబద్ధం అది నిజమే కాబోలు అన్నట్టుంటది మనకి. అసలు ఎంత బాగా అతికేస్తారు దాన్ని, అసలు ఫెవికాలు కూడా పనిచేయదు అక్కడ, అంత బాగా అతికేస్తారు. అసలు మనం నిజమే కాబోలు అని మనం మన చేత కూడా అనిపించేస్తారు వాళ్ళు. అంత తెలివితేటలు ఉంటాయి వాళ్ళకి. ఎంత దారుణమో. ఒక మాట గుర్తు చేస్తాను మీకు, చూడండి ఒకసారి. ఆ న్యాయాధిపతుల గ్రంథం పదకొండు అధ్యాయం ముప్పై వచ్చిన భాగాన్ని ఒకసారి చూడండి. అక్కడ మనకి ఎవరు కనిపిస్తారు? అమ్మోనీయుల మీద యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్లే ముందుగా దేవుడు ఆల్రెడీ చెప్పాడు, నువ్వు వెళ్ళు, నీకు నేను విజయం ఇస్తాను అని దేవుడు చెప్పాడు. ఇక్కడ చాలా విషయాలు ఉంటాయి, క్లుప్తంగా చెప్తారు. దేవుడు ఆల్రెడీ చెప్పాడు, నీకు విజయం ఇస్తాను, నువ్వు యుద్ధంలోకి వెళ్ళు, నీ వెనక నేనుంటాను అని చెప్పాడు. ఇక్కడ యెఫ్తా మొక్కుకొన్నా మొక్కుకోకపోయినా కూడా దేవుడు విజయాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు కాబట్టి ఖచ్చితంగా ఏం చేస్తాడు ఆయన? ఇస్తాడు. అదొక పాయింట్. అయితే అయితే యెఫ్తా మొక్కుబడి చేసుకున్నాడు. ఎందుకు మొక్కుబడి చేసుకున్నాడంటే తన నీతిని బట్టి, దేవుని పట్ల తనకున్నటువంటి ప్రేమను బట్టి, దేవుడు అడిగినా అడగకపోయినా నేను ఇలా చేస్తాను అని మొక్కుబడి చేసుకున్నాడు. నేను ఇలా చేస్తాను మొక్కుబడి చేసుకున్నాడు, తప్పు కదా అది. కానీ మొక్కుబడిలో కొన్ని లోపాలు ఉంటాయి, అప్పుడప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక్కడ యెఫ్తా ఏమన్నాడంటే, నేను అమ్మోనీయులను వెళ్ళి వాళ్ళ మీద యుద్ధం చేసి వాళ్ళు ఎదిరించి వాళ్ళని నిర్మూలన చేసి తిరిగి వచ్చేటప్పుడు నా ఇంటి గుమ్మంలో నుంచి ఏదైతే ముందు ఫస్ట్ ఎదురొస్తుందో నాకు, దాన్ని నీకు బలి చేస్తాను, నీకు ప్రతిష్ఠ అర్పించేస్తానన్నాడు. నిజంగా యుద్ధానికి వెళ్ళాడు, వాళ్ళ మీద ఆ జయాన్ని సాధించాడు. తిరిగి వస్తూ ఉంటే కనుక అక్కడ చూడండి ముప్పై నాలుగు వచనంలో, యెఫ్తా మిస్పాలో ఉన్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబురలతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతనిని ఎదుర్కొను. ఎవరొచ్చారు ఎదురు ఇప్పుడు? యెఫ్తా ఏమన్నాడు? ఎవరైతే ఎదురొస్తారో వాళ్ళని దేవుడా నీకు ప్రతిష్ఠించేస్తాను, నీకు బలిచ్చేస్తాను అన్నాడు. ఇప్పుడు ఎదురు ఎవరు వచ్చారు? ఇప్పుడు ఏం చేయాలా? ఎదురుగుండా కూతురే వచ్చింది. ఇప్పుడు కూతురు ఎదురుగుండా రాగానే పాపం బెక్కి చచ్చిపోయాడు. ఎందుకు అంటే ఆమె తప్ప ఇంకెవరు అతనికి పిల్లలు లేరు. ఆడపిల్లలే కానీ మగపిల్లలే కానీ ఇంకెవరు లేరు, ఒక్కతే కూతురు.
ఆ బిడ్డ ఎదురొచ్చేటప్పటికి ఏం చేయాలో అతనికి అర్థం కాలేదు. వెంటనే పాపం ఏడుస్తున్నాడు చూడండి అక్కడ. కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్టలు చింపుకుని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగజేసితివి, నీవు నన్ను తల్లడింప చేయువారిలో ఒకటివై ఉన్నావమ్మా, నేను యెహోవాకు మాట ఇచ్చి ఉన్నాను గనుక నేను వెనుక తీయలేను. ఏమంటున్నాడు? కూతురైతే ఎదురొచ్చింది, కానీ నేను దేవునికి మాట ఇచ్చానమ్మా, ఇచ్చిన మాట నేను వెనక్కి తీసుకోలేనమ్మా. మంచి ఆరాధికులు ఎప్పుడు కూడా మాట తప్పరు. ఏమైనా జరగరు, నష్టం కలిగినను మాట తప్పరు. ఇప్పుడు దేవునికి ప్రతిష్ఠితము అంటే యెహోవా సన్నిధిలో తీసుకొచ్చి వేలం పాటేసామనుకో, ఎవరు కొనుక్కోవాలి? వంద రూపాయలు దేవుడి పాట, మూడు వందలు నా పాట, ఎవరికి అంత దారుణం అంటే అది నిజంగా. వాళ్ళు వాళ్ళు చేసేటువంటి పనులు వాళ్ళే వాళ్ళే పాట అంటారు, వాళ్ళే పాడుకుంటారు, ఆ తర్వాత డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తా ఉంటారు. కనుక ఎప్పుడు కూడా అలాంటి పనులు చేయకూడదు. ఎందుకు అంటే ఇప్పుడు మాట తప్పినట్టే కదా అక్కడ, కాదా? దేవుడికి ఏమో పాట అన్నావు, దేవుడి పాట వంద, నీ పాట మూడు వందల, అంటే దేవుడి కన్నా ఎక్కువ పాటగాడివి నువ్వు, మరి అంతే కదా. పాడేసుకుని మళ్ళీ మాట తప్పే నీ పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నావా? పాట అక్కడ వేసావంటే పిల్లలు ఎవరికి ఇచ్చేయాలి? ఇంకా దేవుడికి ఇచ్చేయాలి, ఇంకా నువ్వు నీకు సంబంధం లేదు, ఇంకా అలా చేయాలి. మంచి ఆరాధకులు ఎప్పుడు మాట తప్పరు ఇదంతా. కానీ ఆ రోజున యెఫ్తాకి ఎదురొచ్చినటువంటి కూతురును చూసి ఆ రోజున దుఃఖపడి ఏడ్చాడు. అమ్మా, దేవునికి మాట ఇచ్చాను, నేను మాట వెనుక తీయలేనమ్మా అంటే కూతురు ఏమీ ఆలోచించకుండా వెంటనే అంటుంది కదా, డాడీ నువ్వు మాట ఇచ్చావా, అయితే నీ మాట ప్రకారమే జరుగునుగాక. ఏ మాట ఇచ్చాడో ఏంటో తెలీదు, కానీ నీ మాట ప్రకారమే జరుగునుగాకంటే ఎంత మంచి తండ్రి, ఎంత మంచి కూతురు. ఒరే దేవుణ్ణి మొక్కుకున్నాను రా, ఒరే పెద్దోడా నువ్వు దేవుని సన్నిధికి రావాలని మొక్కుకున్నాను రా, నువ్వు దేవునిలో ఎదగాలని మొక్కుకున్నాను, నువ్వు సన్నిధికి రావాలంటే మొక్కుంటే నిన్నెవడు మొక్కమన్నాడా? ఏయ్ నిన్నెవడు మొక్కమన్నాడు అంటారు ఇప్పుడు పిల్లలు. కానీ ఆ రోజున యెఫ్తా కూతురు మారు మాట మాట్లాడకుండా వెంటనే కూడా దేవునికి లోబడింది. వెంటనే కూడా అక్కడ ఉన్నటువంటి సందర్భం చూడండి ఎంత బాగుంటుందో. ఆమె ముప్పై ఆరు, నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చుంటివా, నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు నాకు చేయము. నువ్వేమని మొక్కుకున్నావో అలాగే చేయి, నేనేమి ఆటంకపరచను. అయితే నువ్వు మొక్కున్నటువంటి మొక్కుబడిని బట్టి మరి నేను కన్యను, నాకు ఇంకా వివాహం కాలేదు కనుక ఒక రెండు నెలలు నన్ను విడిచిపెట్టు, నేను దేవుని మందిరంలో ఉండి ఏడుస్తాను, నా దేవునికి నేను సమర్పించుకుంటాను, నా దేవునికి నేను ప్రతిష్ఠించుకుంటానండి. ఇప్పుడు చూడండి, కూతురేమో చనిపోయే స్థితికి వచ్చింది, అసలు కూతురే దక్కని స్థితిలోకి వెళ్ళిపోయింది. అయినా సరే యెఫ్తా మాట తప్పాడా? మాట తప్పాడా? అందుకనే ప్రాణం పోయినా పర్లేదు కానీ ఒక మంచి ఆరాధికులు మాట తప్పని వారిగా బ్రతకాలి. ఒకవేళ నిజంగా నువ్వు తప్పే చేయలేదు, నీ మీద నేరమే వచ్చింది, ఒకవేళ నువ్వు తప్పే చేసావు అనుకుందాం కాసేపు, నువ్వు తప్పే చేసావు, నీ తప్పును నిజాయితీగా ఒప్పుకోవాలి, బొకాయించకూడదు, దబాయించకూడదు. నువ్వు మంచి ఆరాధికురాలివి, ఆరాధికుడు అయితే నువ్వు మాట తప్పని వారిగా ఉండాలి. ఒకవేళ తప్పే చేసావు అనుకో, చక్కగా ఒప్పుకో, తప్పే ఉంది, నిజమే నేను తప్పు చేశాను ప్రభువా, నేను తప్పే చేశాను అమ్మ, నాదే తప్పు అయిపోయింది, ఆ రోజు నేను ఇలాగే మాట్లాడాను, నాదే తప్పు అయిపోయింది, నేనే తప్పు మాట్లాడాను, నన్ను క్షమించమ్మా అని చెప్పడంలో తప్పే ఉంది, అడగడంలో తప్పే ఉంది.
నీ యొక్క ఆనందం, నీ యొక్క ప్రేమ రెట్టింపు జరిగిద్ది, రెట్టింపు అవుతుంది. నీ నిజాయితీని దేవుడు చూస్తాడు, ఆయన ఆనందపడతాడు. ఎంత మంచి అనుభవం చూడండి ఇప్పుడు. కానీ ముత్తునే మాట తప్పకూడదు. నేను ఎప్పుడన్నాను, నేనేమన్నాను, నేను ఎప్పుడన్నాను? దబాయించేస్తాం కదా మనం. అయ్యి బా, మామూలు దబాయింపు కదా అది. నాకేం తెలుసు నేను ఎప్పుడన్నాను, మీకు ఎలా వినపడిందో ఏమో, నేను అలాగ అనలేదు, మీరు ఎలా అర్థం చేసుకున్నారో ఏమో, నేను వేరేగా అన్నాను, మీరు ఎలాగ మీకు ఎలాగ అర్థమైతే నేనేం చేయను, అది మీ తప్పు. అయ్యో బాబోయ్, ఆ దబాయింపుకి మనకు కూడా వచ్చి నాదే తప్పమ్మా, నాదేనమ్మా తప్పు, మీకు వందనాలమ్మా, నేనే తప్పు చేశానమ్మా, నేనే తప్పు మాట్లాడానమ్మా, అమ్మ వందనాలమ్మా అని సైలెంట్గా దండం పెట్టి వెళ్ళిపోతాం మనం. కానీ దేవుడు చూస్తాడా? చూడ్డా? నీ దబాయింపు మనుషుల దగ్గరే, దేవుని దగ్గర ఇదేమీ చల్లదు. నీ డబ్బా దేవుని దగ్గరే, దేవుని దగ్గర పెద్ద డప్పులు ఉంటాయి. నువ్వు బుల్లిగా కొడితే ఆయన ఇంకా అతర కొట్టేస్తాడు మళ్ళీ కదా, వదులుతాడైనా. కనుక ఎప్పుడు మాట తప్పకూడదు. మంచి ఆరాధికులు ఎప్పుడు కూడా మాట తప్పరు. అక్కడ ఉన్నటువంటి మాట ఎంత మంచి మాట అండి. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను అతడు మాట తప్పుడు. మరొక మాట కూడా ఉంటుంది అక్కడ చూడండి, ఐదవ వచనంలో, ఐదవ చరణంలో పదిహేనవ కీర్తన. ఎవడు లంచం పుచ్చుకోడు. ఈ లక్షణాలు ఎవరికి ఉంటాయంటున్నాడు? ఆయన మందిరములో నివసింపదగిన వారు, ఆయన పరిశుద్ధ పర్వతము మీద అతిథిగా ఉండగలిగిన వారు. వాళ్ళు వడ్డీకివ్వరు, అంతేకాదు లంచం పుచ్చుకోరు. వాళ్ళు ఎంత బాగున్నారండి వడ్డీ వ్యాపారస్తులు. క్రైస్తవుల్లోనే వడ్డీ వ్యాపారస్తులు బోల్డ్ మంది ఉన్నారు తెలుసా? క్రైస్తవుల్లోనే వడ్డీ వ్యాపారస్తులు బోల్డ్ మంది ఉన్నారు. ఎదుటి వారిని మోసం చేసి ఈ వడ్డీ ఆ వడ్డీ అని చెప్పి మోసం చేసి అన్యాయంగా సంపాదించుకుని అన్యాయంగా మేడమిద్దలు కట్టుకునే వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. అది అన్యాయపు సొమ్ము అంటున్నాడు దేవుడు. ఎందుకంటే వడ్డీ తీసుకుని ప్రత్యేకించి సహోదరుల దగ్గర అసలు వడ్డీ తీసుకోకూడదు. సహోదరుల దగ్గర అసలు వడ్డీ తీసుకోకూడదు. మీ తమ్ముడో లేకపోతే మీ అన్నయ్యో మీ దూరపు చుట్టమో అస్సలు వడ్డీ తీసుకోకూడదు వాళ్ళ దగ్గర. అది మరింత ప్రమాదకరమైంది వడ్డీ వ్యాపారం. క్రైస్తవులు కూడా చాలా మంది వడ్డీ వ్యాపారం చేస్తా ఉన్నారు. అక్కడతోనే కాదు, క్రైస్తవుల్లో సేవకులే వడ్డీలు చేసే వడ్డీ వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారు. సేవకులైన వడ్డీ వ్యాపారస్తులు ఉంటే కనుక బాధపడకండి, కానీ వినండి వినండి. వడ్డీ వ్యాపారానికి తన మన అనే భేదం లేకుండా వడ్డీ వ్యాపారం చేసి పాపాన్ని కూడగట్టుకునే వాళ్ళు చాలా మంది క్రైస్తవులు ఉన్నారు. కఠినంగా ఉంటారంటే ఆ వడ్డీ వ్యాపారం దగ్గర రూపాయి కూడా అస్సలు తగ్గించడానికి ఇష్టపడరు. అలా సంపాదించి మేడ మీదలు కట్టుకున్న వాళ్ళు, ఆస్తులు కూడగట్టుకున్న వాళ్ళు చాలా మంది క్రైస్తవులు ఉన్నారు అందులో. అది ఎంత ప్రమాదకరమో ఆలోచించాలి. ఆయన సన్నిధిలో నివసించాలనుకున్న వాళ్ళు ఈ వడ్డీ వ్యాపారాన్ని చేయరు. జ్ఞాపకం చేస్తాను చూడండి, నెహెమ్యా గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి వచనం చూడండి ఒకసారి. మా సహోదరులైన యూదుల మీద జనులను వారి భార్యలను కఠినమైన ఫిర్యాదు చేశారంట. ఎవరు అంటే సాటి యూదులే సాటి యూదుల మీద కంప్లైంట్ చేశారు. వాళ్ళు ఏమని కంప్లైంట్ చేశారనుకుంటున్నారు? మేము మా కుమార్తెలు మా కుమారులు అనేకులు మేము తిని బ్రతుకుటకు ధాన్యము మీ వద్ద తీసుకుందామని, మరికొందరు క్షామందున మా భూముల్ని ద్రాక్ష తోటలను మా ఇండ్లను కుదవపెట్టి తిమ్మి తాకట్టు పెట్టేశారంట, మీ వద్ద దానం తీసుకున్నామని. అంటే ఏంటి, ద్రాక్ష తోటలు ఉన్నవి లేనివి, వాళ్ళ దగ్గర సొమ్ము, ఆఖరికి వాళ్ళ కొడుకులు కూతురులను కూడా తాకట్టెట్టేసుకున్నారంట. ఇప్పుడు ఏ కులమైనా ఏ మతమైనా ఏ ప్రాంతంలో అందరూ ఒకేలా ఉంటారు కదా. కొంతమంది భేదవాళ్ళు ఉంటారు, కొంతమంది కాస్త ధనం ఉన్న వాళ్ళు ఉంటారు కదా. ఈ భేదవాళ్ళు అయినటువంటి యూదులందరినీ కూడా వాళ్ళు ఆకట్టుకుని వీళ్ళ దగ్గర ఉన్న సొమ్మంతా వాళ్ళు తీసేసుకున్నారు. ఆఖరికి వాళ్ళ కొడుకుల్ని కూతుర్ని కూడా తాకట్టు పెట్టేసుకున్నారు. అలా తాకట్టు పెట్టేసుకుంటే నెహెమ్యా వచ్చి మీరు ఎందుకు ఇలా ఉంటున్నారు ఏంటని అడిగితే, అయ్యా ఏం చెప్పమంటారు, మా బ్రతుకులు, మేము కష్టపడి ప్రయాసపడుతున్నాం, పని చేసుకుంటున్నాం, కానీ సాటి సహోదరులే మా దగ్గర వడ్డీ పుచ్చుకున్నారు, తాకట్టు పెట్టుకున్నారు. ఇప్పుడు మేము ఎలా బ్రతకాలి, ఇలాంటి పరిస్థితుల్లో మేము ఎలా పని చేయాలి, మేము ఎలా ఉండాలి అంటే నెహెమ్యా గొల్లుమని ఏడ్చాడండి. పాపం గొల్లుమని ఏడ్చాడు. ఏడ్చి, ఏంటి మీరు చేస్తున్న పనేంటి, ఇది మీకు మంచిదేనా, ఈ పని చేయడం వల్ల మీకు ఏం ఉపయోగపడింది, సాటి వాళ్ళ దగ్గరే మీరు తీసుకుంటారా, అసలు ధర్మశాస్త్రం ఏం చెబుతుంది, సాటి సహోదరులకు వడ్డీ ఇవ్వడానికి వీల్లేదు. వాళ్ళు ఏవే కారణం చదువుకుంటే మీకు అర్థమవుతుంది. వాళ్ళ దగ్గర వడ్డీ పుచ్చుకోవడానికి లేదు, మీకు లేదు. మీరు వాళ్ళ దగ్గరే వడ్డీ పుచ్చుకుని వాళ్ళతోనే ఇలా చేయడం వల్ల మీకు ఎంత భయంకరమైన పరిస్థితి, అన్యుల అన్యుల్లాగా మీరు ప్రవర్తిస్తున్నారే, మీకు దేవుడంటే భయం లేదా అని చెప్పి ఆ రోజున నెహెమ్యా వారిని గద్దించాడు. గద్దించి మొత్తం వాళ్ళందరి దగ్గర విడిపించాడు. వాళ్ళందరూ ఉన్నటువంటి ఆ అవన్నీ కూడా బయటకు విడిపించి వాళ్ళ కుమారులు వాళ్ళ కుమార్తెలను అందరినీ తీసుకొచ్చాడు. వాళ్ళ ఆస్తులు వాళ్ళకి మళ్ళీ తీసి, నువ్వు ఎలా చేస్తే నాకు అనవసరం, బారు వడ్డీ, చక్కెర వడ్డీ, రెండు రూపాయలు వడ్డీ, పది రూపాయలు వడ్డీ. కనుక ఈ మాటల వల్ల మనకి ఏమర్థమవుతుంది అంటే, ప్రారంభం మాట్లాడుతున్నాను, దేవుని యొక్క విషయాన్ని కూడా చూద్దాం ఒకసారి. నూట ముప్పై రెండో కీర్తన పన్నెండో చరణం చదవండి. నూట ముప్పై రెండో కీర్తన పన్నెండవ చరణం.
తప్పనివాడు తప్పనివాడు
ఆయన మాట తప్పని వాడు, ఎప్పుడు మాట తప్పడాయన, ఎప్పుడు మాట తప్పడాయన. ఆ తర్వాత నూట నలభై ఆరో కీర్తన ఆరో చరణం కూడా చూడండి. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు.
భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడను మాట తప్పనివాడు.
ఆయన ఎన్నడూనూ మాట తప్పనివాడు, ఏ విషయంలో కూడా మాట తప్పడు. అంటే మనం నమ్ముకున్న దేవుడు ఎవరు? మాట తప్పని దేవుణ్ణి నమ్ముకున్నాం. మరి మనం ఎలా ఉండాలని కోరుతున్నాడు ఆయన? మీరు కూడా మాట తప్పని వారిగా బ్రతకాలి. ఆయనకు వడ్డీ వ్యాపారం ఏం కాదైంది కాబట్టి మనం కూడా అలాంటివి ఏమీ చేయకూడదు అంటున్నాడు. అంతేకాదు, ఆయన ఎవరి మీదన్నా చాడీలు చెప్తాడా? చెప్పాడా? ఎవరి మీద చాడీలు చెప్పాడా? లేదు. కాబట్టి మనం కూడా అలా చెప్పకూడదని కోరుతున్నాడు. ఎవరి మీదైనా కుండాలు చెప్పాడా? ఏ లేదు లేదు లేదు, ఎప్పుడు చెప్పలేదు. మనం కూడా అలా కొండాలు చెప్పే వాళ్ళుగా ఉండకూడదు. ఎవరి మీదన్నా నిందలు మోపడానికి ఇష్టపడ్డాడా? నిందలు మోపేవాడు అపవాది. కానీ దేవుడు ఎప్పుడు అలా చేయలేదు. నువ్వు తప్పు చేస్తే ఇది తప్పని చెప్పాడు, నువ్వు నిజం చేస్తే నిజమని చెప్పాడు, నువ్వు మంచి చేస్తే వెరీ గుడ్ అన్నాడు. అంతేగాని నిందలు మోపం మోపలేదు. మనము నమ్ముకున్న దేవుడు నిందలు మోపనివాడు కనుక మనము కూడా అలాగే ఉండాలని కోరుతున్నాడు. కనుక వడ్డీ వ్యాపారం చేయడం అనేది భయంకరమైన ప్రమాదకరమైన పరిస్థితి. అది కూడా సహోదరులకు అస్సలు వడ్డీకి ఇవ్వకూడదు.
ఆ ద్వితీయోపదేశకాండం ఇరవై మూడో అధ్యాయము ఇరవై వచన భాగంలో ఉంటది, మీ సహోదరునికి మీరు వడ్డీకి ఇవ్వద్దు అని. చూడండి, మా సహోదరులకు వడ్డీకి బదులు ఇవ్వకూడదు. ఒకవేళ నువ్వు ఏదైనా ఒకవేళ చేస్తే అది న్యాయబద్ధంగా చేయాలి, అన్యాయంగా చేయకూడదు. ఒకవేళ ఎవరికైనా ఏదైనా నువ్వు చేస్తే అది న్యాయబద్ధంగా చేయాలి, ఎంత న్యాయమో అంతవరకు అది చేయగలగాలి, అన్యాయంగా మాత్రము ప్రవర్తించకూడదు అన్నాడు. కనుక దేవుణ్ణి అంగీకరించిన వారు, ఆయన గుడారములో ఉండదగిన వారు ఎలా ఉంటారు అన్నాడంటే, ఒకటి యథార్థమైన ప్రవర్తన కలిగి ఉంటారు, నీతిని అనుసరించి నడుచుకుంటారు, హృదయపూర్వకంగా సత్యాన్ని పలుకుతారు. అలాంటి వారు కొండెములాడరు, కీడు చెయ్యరు, నిందమోపరు, మాట తప్పరు, వడ్డీకియ్యరు, లంచము పుచ్చుకోరు. ఇలాంటి వారు ఈ ప్రకారము చేయువాడు ఎన్నడూనూ కదల్చబడడు. Praise the lord. ఈ ప్రకారముగా బ్రతుకువాడు, ఈ ప్రకారంగా జీవించువాడు ఎన్నడూనూ కదల్చబడడు. పర్వతాలు పునాదులు బద్దలైపోయినా కానీ ఒకేలా ఉంటాడంట. దేవుని వాక్యానుసారంగా ఆయన సన్నిధిలో ఉండాలి. ఆయన సన్నిధిలో ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు నిన్న నేడు నిరంతరం ఒకేలాగా ఉన్నాడంటే మనము కూడా ఆయన్ను ఆరాధించగలిగే మంచి ఆరాధికులుగా ఉంటే మనం కూడా అంతే, నిన్న నేడు నిరంతరం మనం ఒకేలా ఉంటాం, మనం మారం. కనుక దేవుడు ఒక ఉన్నతమైనటువంటి వాడు. ఈ పదిహేనవ కీర్తన ద్వారా మనము నేర్చుకున్న మాటలను బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ మనము కదల్చబడనటువంటి స్థితిలోనికి వెళ్ళాలని కోరుతూ ఆరాధన చేసుకుందాం.